అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఉందిలే మంచి కాలం. రచన కన్నెగంటి అనసూయ గారు. మరి కథలోకి వెళ్దామా? బ్యాంకులోకి అడుగు పెడుతూనే కౌంటర్ని దాటుకుని లోపలికెళ్ళి నమస్కారం సార్ అంటూ అలవాటు ప్రకారం గోల్డ్ లోన్ ఆఫీసర్ టేబుల్ ముందున్న కుర్చీని కాస్తంత వెనక్కి జరిపి అందులో కూర్చున్నాడు రామచంద్రం. నమస్కారం రామచంద్రరావు గారు, మళ్ళీ ఏం కొంటున్నారు అన్నాడు ఆఫీసర్ కంప్యూటర్లోంచి తలెత్తి రామచంద్రాన్ని, అతని చేతిలో ఉన్న అరిగిపోయిన పెద్ద కార్డు సైజు బ్యాగుని చూస్తూ. ఏదో సార్ మీ దయ, బ్యాంక్ ఆఫీసర్ మాటలకు ఉబ్బి తబ్బి అయిపోయాడు రామచంద్రం. గోల్డ్లోనే కదా, అప్రైజర్ ఇంకా రాలేదు, టైం పడుతుంది ఆయన వచ్చేసరికి, వెయిట్ చేస్తారా? కంప్యూటర్లోకి తలదూరుస్తూ బ్యాంక్ ఆఫీసర్ అన్న మాటలకి సర్లేండి అంటూ అక్కడి నుంచి లేచి వచ్చి లాంజ్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు. కూర్చున్నాడన్న మాటే గాని మనసు మనసులో లేదా తనకి. మొన్న చూసిన స్థలమే మాటి మాటికి కళ్ళల్లో మెదులుతా ఉంది. అసలే కార్నర్ ఫ్లాట్, పైగా నార్త్ ఈస్ట్ కార్నర్, ఈశాన్యం మూలంతా విశాలమైన ఖాళీ, వాస్తురీత్యా చూసినా అద్భుతంగా ఉంది. రెండు పక్కలా కలిపి ఎంత లేదన్నా నాలుగైదు షాపులు ఈజీగా వేయొచ్చు. నెల తిరిగేసరికి బోల్డ్ అంత అద్దె. పోనీ కొన్నాళ్ళు ఉంచుకుని అమ్మేసుకుందామనుకున్నా ధర పెరిగేదే గాని తగ్గేది కాదు. అవతల ఆ స్థలం అమ్మకానికి పెట్టిన వాళ్ళకి వాళ్ళ ఊళ్ళో ఏదో పొలం అమ్మకానికి వచ్చిందంట. అది వీళ్ళ చేను పక్కనేనట. చేలో చేను కలిస్తే బాటకి ఇబ్బందులు ఉండదని ఆ పొలాన్ని బేరం కుదుర్చుకున్నారట. అర్జెంటుగా భయానా ఇవ్వాల్సి వచ్చి బంగారం లాంటి ఈ స్థలం అమ్మకానికి పెట్టేశారని మధ్యవర్తి చెప్పాడు. ఆ వార ఈ స్థలం ఉన్న రేట్ల కంటే కాస్తంత తక్కువలోనే పడుతుందని పడుతుంది కూడా అతనే చెప్పాడు. ప్రస్తుతం అక్కడ నడుస్తున్న రేట్ల ప్రకారం చూసుకుంటే మొత్తం మీద ఎంత లేదన్నా మూడున్నర నాలుగు లక్షల తేడా ఈజీగా ఉండొచ్చు. అంత చవకగా వచ్చేదాన్ని తానెందుకు వదులుకుంటాడు? చచ్చినా వదులుకోడు. పైగా అస్తమాను ఈ అమ్మకాలు కొనుగోళ్లతోనే ఉండడంతో రిజిస్ట్రార్ ఆఫీసులో తెలిసిన ఆయన ద్వారా స్థలం తాలూకా వివరాలు సేకరించేశాడు. ఎలాంటి లోన్లు కానీ లిటిగేషన్లు కానీ లేని స్థలం. అప్పటికప్పుడు ఆగ మేఘాల మీద సరే అనేసి రేపు మధ్యాహ్నానికి భయానా ఇచ్చేస్తానని ఇంకెవరికీ చెప్పొద్దని లోపాయకారిగా పదివేలు చేతిలో పెట్టేశాడు కూడా మధ్యవర్తికి. నాకు తెలిసి ఇంకెక్కడి పోదు ఆ స్థలం, తనదే. మూడు లక్షల భయానా ఇచ్చేసి ముందు సేల్ అగ్రిమెంట్ రాయించేద్దామని మధ్యవర్తి అంటంతో అక్కడ ఇక్కడ చేబదుళ్ళు చేసి ఎలాగోలా రెండు లక్షలు పోగొట్టాడు. అగ్రిమెంట్ అవ్వాలంటే ఇంకా లక్ష రూపాయలు కావాలి. అవి కూడా ఇచ్చేసి అగ్రిమెంట్ రాసేస్తే తప్ప మనసు మనసులో ఉండదు, లేదంటే చేయి జారిపోవచ్చు.
సేల్ అగ్రిమెంట్ రాసుకోవటానికి రమ్మంటారా అంటూ ఇప్పటికే మధ్యవర్తి రెండుసార్లు ఫోను. అదిగో అప్పుడు మొదలైంది రామచంద్రంలో టెన్షన్. ఇక అట్టే సమయం లేదు. ఇంకా తాత్సారం చేస్తే ఎవరికొకళ్ళకి ఇచ్చినా ఇచ్చేస్తాడు. అవతల వాళ్ళ అవసరం అలాంటిది. పాపం మధ్యవర్తి మాత్రం ఏం చేస్తాడు? ఎంత ప్రయత్నించినా డబ్బు సర్దుబాటు కాలేదు. అక్కడికి తెలిసిన వాళ్ళందరినీ అడిగాడు ఫోన్లు చేసి ఎంతో కొంత సర్దుబాటు చేయమని. ఏదో మొహమాటం కొద్దీ పదో పరకో ఇస్తామన్నా అది ఎక్కడ సరిపోతుంది? సరిపోదు కదా. ఎంత ప్రయత్నించినా ఎక్కడ అప్పు పుట్టలేదు. అంతకంతకీ పెరిగిపోతున్న బీపీ. భర్తలోని అలజడిని గమనిస్తూనే ఉంది జానకి. ఇవేం కొత్త కాదామెకి, అలవాటే. కాకపోతే రోజూ ఉండే పెళ్లికి బాజాలు ఎందుకన్నట్టుగా నిమ్మళంగా ఉండిపోయింది. ఎందుకైనా మంచిదో గ్లాస్ మజ్జిగిచ్చేస్తే కాస్తంత వేడి తగ్గుద్దన్నట్టుగా కవ్వంతో బాగా చిలక్కుట్టిన మజ్జిగలో ఒక చెక్క నిమ్మకాయ పిండి తీసుకొచ్చి భర్తకిచ్చింది తాగమని. గ్లాస్ అందుకోబోతూ తల ఎత్తి భార్య వైపు చూశాడు రామచంద్రం. ఏదో యాసగా అనిపించింది. మరింత పరిశీలనగా చూశాడు. కాసేపటికి కానీ అర్థం కాలేదు భార్య మెళ్ళో మంగళసూత్రాల గొలుసు లేదని. మెళ్ళో గొలుసేది జానకి అన్నాడు తెల్లబోతూనే. పెరిగిపోయిందండి, దారంతో ముడేయాలి. ఇది ఎన్నోసారో ముడేయటం, దానికి వయసు అయిపోయింది. మంచం మేంచి లేస్తూనే చూసుకున్నాను, మెళ్ళో లేదు. పక్కంతా తిరగేశాను. తెరా చూస్తే తలగడ కింద ఉంది. ఒక్కసారిగా గుండె జల్లుమని పోయిందనుకోండి. దొడ్లో మొక్కల్లో తిరిగేటప్పుడు ఎక్కడన్నా జారి కింద పడిపోయిందేమోనని. అసలే బంగారం ధరలు చుక్కలు నట్టుతున్నాయి అంటూ కాఫీ గ్లాస్ పట్టుకుని వెళ్ళబోయేదల్లా ఆగి వెనక్కి తిరిగి, అయినా ఏనాటి గొలుసిది, నా పెళ్ళప్పడది, పిల్లల చదువులయ్యాయి, పెళ్ళిళ్ళయ్యాయి. మరెవరన్నా అయితే ఎన్నేళ్లలో ఏ రెండు మూడు సార్లు చెడగొట్టి మళ్ళీ చేయించుకునేవారు. ఈ అరిగిపోయిన గొలుసేసుకుని ఏ కొట్టుకాడికైనా వెళ్ళాలంటేనే భయం వేస్తోంది. ఎవడే పక్క నుంచి లాక్కుపోతాడో అని. ఐదు తులాల గొలుసు అట్టే కష్టపడక్కర్లేకుండానే వాడి చేతిలోకి ఊడొచ్చేసినట్టుంది. అలా ఉందది. గొలుసు నిండా అతుకులే, రీలు దారం పట్టుకుంటుంది. ఇప్పటిదాకా దాన్ని అతికి అతికి కడతానికి ఈ బాధలు నేను పడలేను. కానీ ఎందుకొచ్చిన గోలవ. పాత గొలుసు కరిగించేసి ఎంత వస్తుందో చూసి దాని మీద ఒక అరకాసు బంగారం వేసి తిరిగి చేయించుకుందాం అనుకుంటేనేమో ఎప్పటికప్పుడు మీ దందా పనులతోనూ సరిపోతుందా. ఇక దీని సంగతి మీరెప్పుడు చూడాలి? అసలే శ్రావణ మాసం రోజులు, పైగా ఎలాగూ రేపు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కదా. బాగా కుంకుడుకాయ పులిసేసి బ్రష్తో బాగా రుద్ది అప్పుడే దారంతో ముడేసుకోవచ్చులేమ్మని చెప్పని లోపల పెడతాను. ఇదిగో మిమ్మల్ని పంపి తల తలుపేసుకుని దాని పని చూడాలి అంది వంటింట్లోకి వెళ్తూ. అసలే డబ్బు సర్దుబాటు కాలేదంటే టెన్షన్లో ఉన్నాడేమో. భార్య మాటలేవి అతనికి చెవికి ఎక్కటంలా. ఐదు తులాల గొలుసు అన్న దగ్గరే ఆగిపోయాయి రామచంద్రం ఆలోచనలు. ఐదు తులాలంటే అరవై గ్రాములు. తరుగు బొరుగు తీసేశాక ఎంత లేదన్నా యాభై గ్రాములు పైమాటే. మార్కెట్లో గ్రాము బంగారం ధర మూడు వేలు పై చిలుకుంది. ఆ లెక్కను చూసుకున్న గ్రాముకు రెండున్నర వేలు తక్కువ ఏడు.
ఇలా అనుకోగానే అప్పటిదాకా తను పడ్డ టెన్షన్ అంతా మంచులా కరిగిపోయి మనసు తేలికైపోయింది. అవును, జానకి సూత్రాల గొలుసు బ్యాంకులో పెట్టి ఎంతో కొంత లోన్ తీసుకుంటే ప్రస్తుతానికి దీని నుంచి గట్టెక్కచ్చు. రిజిస్ట్రేషన్ నాటికి ఎలాగూ పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం అవుతాయి కాబట్టి పనిలో పని దీనికి కూడా తీసుకుని అప్పుడు ఈ గొలుసును విడిపించవచ్చు. ఆలోచన వచ్చిందే తడవు, మరింకా ఆలస్యం చేయలేదు అతను. అవును, ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయని చెప్పినట్టు గుర్తు మొన్నెప్పుడో అన్నాడు వంటింట్లో ఉన్న జానకినే చూస్తూ. అనటమేమిటి, ఐదు వచ్చాయి. అయితే పూజ రేపే చేసుకోవాలనే ఉంది, మూడో వారం కాకుండా ఏ వారమన్నా చేసుకోవచ్చు గానా. ఏది ఆ గొలుసులా పట్రా, అర్జెంటుగా లక్ష రూపాయలు కావాల్సి వచ్చాయి అన్నాడు. భర్త మాటలకి తెల్లబోయి చూస్తూ, ఏమిటి మళ్ళీ ఏదన్నా కొంటున్నారా అంది కాసేపటికి. ఆ అవును జానకి, మంచి చవకగా వస్తుంది, పైగా కార్నర్ ఫ్లాట్, ఐదారు షాపులు బాగానే పడతాయి. రేపొద్దున పిల్లలు వచ్చేసి ఏ ఎరువులు కొట్టన్నా పెట్టుకుంటామన్నా మరి బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి సెంటరు, ముందు అగ్రిమెంట్ అవని నీకు తర్వాత చూపిస్తాను. భర్త మాటలకు నోరెళ్లబెట్టింది జానకి. అదేమిటండి, కార్నర్లో స్థలం అంటే తక్కువకేం రాదు, అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు ఇప్పుడు? ఇల్లు అమ్మకానికి పెట్టాను. పక్కనే పిడుగు పడ్డట్టుగా అదిరిపడింది జానకి భర్త మాటలకి. ఇల్లా? ఏ ఇల్లు? ఇదే అంది నిస్సత్తువగా అక్కడే ఉన్న కుర్చీలో కూలబడుతూ. పీలగా ఎక్కడో నూతులోంచి వచ్చినట్టున్న జానకి మాటల్ని పట్టించుకోకపోగా, అవును ఈ ఇల్లే, రేపొద్దున పిల్లలు వస్తే ఈ ఇల్లేం సరిపోతుంది, అయినా అంతంత చదువులు చదువుకుని ఇన్నేళ్ళు ఉద్యోగం చేసిన వాళ్ళు ఇలాంటి ఇళ్లల్లో ఉంటారా? అవతల బ్రోకర్ వెయిట్ చేస్తున్నాడు నా కోసం, ఇప్పటికే రెండుసార్లు ఫోన్ చేశాడు కూడా, ప్రశ్నలు ఆపి ఆ గొలుసేదో నా మొహాన్ని కొడితే అన్నాడు మరో మాటకు తావు లేకుండా. జానకిగా అర్థమైపోయింది భర్త ఒక నిర్ణయానికి వచ్చేశాడని. ఇలా అనుకోగానే క్షణంలో నోరంతా పెడసగట్టుకుపోయినట్టు అయిపోయి దుఃఖం పొంగికొచ్చింది. పైకే ఏడ్చేస్తే శుభమా అంటూ బంగారం లాంటి స్థలం కొనటానికి వెళ్తుంటే అపశకున పక్షిలాగా నీ ఏడుపులేమిటని, మరి ఎక్కడ తిడతాడో ఏమిటో ఆ బాధ అని చెప్పని లోపల దిగమింగుకుంటూ మౌనంగా లోనికి వెళ్ళి కాసేపటికి తిరిగి వచ్చి కొనేటప్పుడు బంగారం షాప్ వాళ్ళు ఇచ్చిన పాత డబ్బా తీసుకొచ్చి అతనికి అందించింది. అతని కనపడకుండా చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ. తడిదేరిన జానకి కళ్ళు అతని దృష్టిని దాటిపోలేదు. డబ్బు వ్యామోహంలో ఆస్తుల పోగేతలో పొడిబారిన అతని మనసుకేం తెలుస్తుంది జానకి తడిదేరిన కళ్ళ వెనక ఉన్న బాధ. పైగా మొన్ననేగా శ్రావణమాసం వచ్చింది, ఇంకా నెల రోజులుంటుంది, కంగారే ఉంది, నువ్వేమైనా కొత్త పెళ్లి కూతురువా రేపే చేసేసుకోవటానికి, ఆఖరి వారమైనా చేసుకోవచ్చు, ఈలోపు పెద్ద కొంపలేమో అంటుకుపోవు వ్యంగ్యంగా అంటూనే జానకి ఇచ్చిన గొలుసుని బ్యాగులో జాగ్రత్త చేసి తలుపు తెరిచి బయటికెళ్తూ, నేను వచ్చేసరికి లేట్ అవుతుందేమో నువ్వు అన్నందిని అంటూ తలుపు దగ్గరికేసి బ్యాంకుకి వెళ్ళిపోయాడు.
ఆలోచనలో ఉండగానే మళ్ళీ మధ్యవర్తి ఫోను. సార్ ఎక్కడికి రమ్మంటారు అని. కొద్దిగా టైం పట్టుద్ది, నేను బ్యాంకులోనే ఉన్నాను, అప్రైజర్ ఇంకో బ్రాంచ్కి వెళ్ళాట, ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను. ఆయన రాగానే పని అయిపోతే నేనే ఫోన్ చేస్తాను, ఎక్కడ కలవాల్సింది అని ఫోన్ పెట్టేసి, అసలే ఏడుస్తూ ఇచ్చింది గొలుసు, ఇలాగే జరుగుతున్నాయి పనులు కూడా. ఇక్కడికి వస్తే అప్రైజర్ లేడు, ఆయనేమో ఒకటే ఫోన్ల మీద ఫోన్లు, ఇంకా ఎంతసేపటికి వస్తాడో ఈ మహానుభావుడు అనుకుంటూ మళ్ళీ ఒకసారి లోనికొచ్చి కనుక్కొని వచ్చాడు. బయలుదేరాట, ఇంకాసేపట్లో వచ్చేస్తాడని చెప్పేసరికి భగవంతుడా అనుకుంటూ ఉసూరుమని మళ్ళీ సోఫాలో కూలబడ్డాడు. ఈగల్లాగా ముసురుకుంటున్న ఆలోచనలు, అనుమానాలు, సందేహాలు. అయినా ఈ బ్యాంక్ కూడా ఎంత ఇస్తాడో, కొంపదీసి లక్ష ఇవ్వనంట కదా. అసలే తెగిన చోటల్లా దారాలతో ముళ్ళేశానంది జానకి. ఆ దారాలు చూసి అంతకంటే తక్కువ వస్తుందంటే ఏం చేయాలో అనుమానం వచ్చిందే తడో ఒక్కసారిగా గుండె జల్లుమంది అతనికి. ప్రస్తుతానికి అవసరం ఉన్న లక్ష ఇవ్వకపోతే అప్పుడున్నాయి అసలు తిప్పలు, ఇప్పటికిప్పుడు ఎవరినైనా అడగాలి. మళ్ళీ ఆశ. అయినా ఎందుకు ఇవ్వళ్లే, మార్కెట్లో బంగారానికి డిమాండ్ బాగానే ఉంది. కాకపోతే ముందనుకున్నట్టుగా మూడు వేలు కాకపోయినా కనీసం గ్రాముకు రెండున్నర వేలు ఇచ్చినా చాలు. కాకపోతే కరెక్ట్గా గొలుసు యాభై గ్రాములు ఉండాలి. ఆ మాత్రానికి కొంచెం తగ్గినా మరి బొటాబొటిగా సరిపోద్ది. ఇంతకీ జానకి ఏదో అలా అందగాని అది యాభై గ్రాములన్నా ఉంటుందా? ఆలోచిస్తూనే ఎందుకైనా మంచిదని చుట్టూ ఒకసారి ఎవరూ తనను గమనించడం లేదనుకున్నాగా మెల్లగా పెట్టి తెరిచి అందులోంచి గొలుసును బయటికి తీశాడు. ఉజ్జాయింపుగా గొలుసు బరువు ఎంత ఉందో చూద్దామని. పెట్టెలోంచి గొలుసు బయటికి తీస్తుంటే దాంతోపాటు కింద పడింది ఒక మడతలు పెట్టిన తెల్ల కాగితం. ఏటి గ్యారెంటీ కాగితం ఏమిటి? అసలు ఏడుస్తూ ఇచ్చింది. ఆ ఏడుపులో దీన్ని తీసి లోపల జాగ్రత్త చేసుకోవడం మర్చిపోయిందనుకుంటూ తీసి చూశాడు. అలా తీస్తూనే బిల్లా బిల్లైతే ఇన్నేళ్ల తర్వాత ఇంతగా రెపరెపలాడుతుందా? మరింత పరిశీలనగా చూశాడు. అది జానకి చేతి వ్రాత. ఒక్క లైన్ చదివేసరికి అదేదో తన్నుద్దేశించి రాసిందే అని అర్థమైపోయింది అతనికి. గొలుసుని జాగ్రత్తగా పెట్టెలో పెట్టేసి అదురుతున్న గుండెలతో తన కళ్ళను అక్షరాల వెంట పరుగులు తీయించాడు. ఏమండి, పెళ్ళైన నాటి నుంచి ఎంతో దూరం కలిసి నడిచాం. ఎన్నో కష్టసుఖాలు పంచుకుని పిల్లల్ని పెద్దాళ్ళని చేసి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేశాం. అప్పటిదాకా సంపాదన కోసం మీరెన్ని తడివిట్లు పడ్డా అదంతా పిల్లల కోసమేనని నన్ను నేను సమాధానపరుచుకున్నాను. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. ఏనాడు వాళ్ళ చదువుల కోసం కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళకి అయ్యే ఖర్చుల నిమిత్తం కానీ, వాళ్ళు విదేశాలకు వెళ్తుంటే ఏర్పడ్డ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటానికి కానీ మీ బాధలేవో మీరే పడ్డారు. మీకు సహకరించడమే అంటారో లేకపోతే మిమ్మల్ని అర్థం చేసుకోవటమే అంటారో నాకు తెలియదు కానీ పెళ్ళైన నాటి నుంచి నా నల్లపూసల గొలుసుతో సహా నా నగలన్నీ నా ఒంటి కంటే బ్యాంకుని ఎక్కువ అలరించాయి. అయినా నా పిల్లల కంటేనా అనుకున్నాను తప్ప పెద్ద పెద్ద ఆయంతులప్పుడు కూడా అయ్యో నగల్లేవే అని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీకు గుర్తుందా, మన పెళ్లిలో నూలుతో పేనిన పసుపు తాడు కట్టిన సూత్రాలే ముడేశారు నా మెళ్ళో మీరు. ఆ తర్వాత పదహారు రోజుల పండగ దాకా అత్తయ్యే నా సూత్రాల తాడివ్వమని కంసాలాయన్ని ఇంటికి రమ్మని దగ్గరుండి ఒక ముత్యం పగడం నల్లపూస వేసి రాగి తీగతో చుట్టించి దానిని పెళ్ళప్పుడు పీటల మీద నాకు పెట్టిన ఐదు తులాల బంగారు గొలుసుకు గట్టిగా చుట్టించి తెచ్చి నా మెళ్ళలో వేశారు. అలా వేస్తూ వేస్తూ ఏమన్నారు, ఎంత అవసరం వచ్చినా మిన్ను విరిగి మీద పడ్డా చివరికి భూమి ఆకాశాలు ఏకమైనా దీన్ని మాత్రం మెళ్ళో నుంచి తీయకు జానకి అని చెప్పి మరీ వేశారు. అలా ఎందుకు చెప్పారో ఆడవాళ్ళకే అర్థమవుతుంది. కానీ నేను అప్పటికి చిన్నదాన్ని కాబట్టి నాకు అర్థం కాక అంత అవసరం ఏమొస్తుంది అత్తయ్య అన్నాను నవ్వుతూ. ఈరోజు తీయక తప్పకపోవటంతో ఇప్పుడు అర్థమవుతోందండి ఆ రోజు అత్తయ్య అలా ఎందుకన్నారో. నిజానికి ఏ హైందవ స్త్రీ తాళి కట్టిన భర్తనైనా ఒక మాట అంటుందేమో కానీ అతను కట్టిన తాళిని మాత్రం చాలా పవిత్రంగా భావిస్తుందండి. సూత్రాల గొలుసు పెరిగిపోతేనో, మళ్ళీ తిరిగి చేయించుకుంటేనో, లేదంటే ఏ కుంకుడు రసంతోనో శుభ్రం చేసుకోవటానికో తీయటం వేరు, ఇలా డబ్బులు అవసరమై తీయటం వేరు కాదంటారా? ఆ అవసరం గురించే ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీరు చెప్పిన అవసరం రోజు గడవపో గడవకపోవటం వలన వచ్చిన అవసరమా? పిల్లలకి సకాలంలో ఫీజులు కట్టక ఇంటికి పంపేస్తే ఎక్కడ పరువు పోతుందో అని తీసుకున్న నిర్ణయమా? లేక తీవ్రమైన అనారోగ్య కారణాలు తలెత్తి ఇక తీయక గత్యంతరం లేని జీవన్మరణ సమస్య కాదే? అలాంటి తట్టుకోలేని గుక్క తిప్పుకోలేని సమస్యలేవీ లేనప్పుడు మరి ఎందుకండి మీకు ఈ తాత తండ్రుల కాడి నుంచి వస్తున్న ఇల్లు కూడా అమ్మేసి డబ్బు సంపాదించాలనే తాపత్రయం? ఇదే జీర్ణించుకోలేకపోతున్నాను నేను. సొంత ఇల్లు కన్న తల్లి దూరం అయితే మరి రావంటారు. మనని కన్న తల్లులు మనకెలాగూ లేరు కానీ ఈ ఇంట్లో నడయాడిన మిమ్మల్ని, మన పిల్లల్ని నడిపించిన వాళ్ళ జ్ఞాపకాల ముద్రలు జాడలు మాత్రం ఈ ఇంటి నిండా అణు అణువున మీకు కనిపించకపోయినా నాకు కనిపిస్తూనే ఉన్నాయండి. మన పిల్లలకే కాదు, మీకు కూడా బుడిబుడి అడుగులు నడతలు నేర్పిన ఇల్లండి ఇది. పెరట్లో మామిడి చెట్టు మీద కోయిల తెల్లారగట్ట కూసే కూత వినటానికేగా మూడోది ఆస్ట్రేలియా నుంచి అంత పొద్దున్నే ఫోన్ చేస్తుంది. తెలియదా మీకు? లక్షల లక్షల డబ్బు ఖర్చు పెట్టుకుని వేసవి కాలం వచ్చిందంటే చాలు పెద్దాడు పిల్ల పెళ్ళాం పిల్లలతో సహా రెక్కలు కట్టుకుని వాలిపోతాడు. చల్లబాటు వేళ దొడ్లో అల్లనేరేడు చెట్టు కింద తీరిగ్గా ప్రశాంతంగా మడత మంచం మీద కూర్చుని రాలిన పంటల్లా తినటానికి అని మీకు తెలియదా? అంటే వాడికి అక్కడవి దొరకక వస్తున్నాడంటారా? లేక వాడికి కొనుక్కునే శక్తి లేకంటారా? పిల్లలు ఎదిగే నాటికి పళ్ళే పళ్ళంటూ ఊరు వాడా తిరిగి మరీ ఎంపిక చేసి తెచ్చి నాటిన మేలిరకం చెట్లండి అవి.
అన్ని మధురానుభూతులున్న ఇంటిని అమ్మాలనే మీ ఆలోచనే ఆత్మహత్య సదృశ్యంగా ఉంది నాకు. మన చేనని, మన చిట్టని, పుట్టని అభిమానం లేకపోతే ఇంక మనకి పశువులకి తేడా ఎందులో అంటారు? వాటికే నోరుంటే అవేమనుకుంటున్నాయో మీకు తెలుసుండేది. అయినా తెలిసి మాత్రం చేసేది ఏముందిలేండి, మనుషులకే లేదు, ఇక మానవులకెక్కడా. కానీ ఒక్క మాట ఘంటాపదంగా చెప్పగలను, పిల్లల జ్ఞాపకాలను కాలరాసేసి కాసుల వర్షం కురిపించే కార్నర్ ఫ్లాట్ కొనగలరేమో కానీ అలా చెప్తే ఎప్పటికీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని క్షమించరని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ ఇంటి ప్రతి గోడతో, ఇటుకతో, పెంకుతో, మొక్కతో, తొక్కతో, కాయతో, కసరుతో, చివరికి తలుపులతో కూడా తీయని తలపులున్నాయే వాళ్ళకి. ఏళ్లకు ఏళ్లు గడిచిపోతున్నాయి. పిల్లల చదువులైపోయాక వాళ్ళను ఒక ఇంటి వాళ్ళని చేసేయటంతో బాధ్యతలు కొలిక్కొచ్చేశాయి. హాయిగా పిల్లలతో ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళు చెప్పే మనవల ముచ్చట్లు వింటూ ఖాళీగా ఉన్నప్పుడు పుస్తకమో చదువుకుంటూ ప్రశాంతంగా కాలక్షేపం చేయాల్సిన వయసండి మనది. కానీ ఏనాడన్నా నిలబడి నీళ్లు తాగారా మీరు? ఇంకా ఎక్కడికండి మీ ఈ పరుగులు? ఎక్కడో ఏదో చవకగా వస్తుందని ఉన్నదాన్ని అమ్మేసి దాన్ని కొంటారు. మరి ఇంకో చోట ఏదో మరింత చవకగా వస్తుందని ఎవరో చెప్తే ముందు కొన్నదాన్ని అమ్మేసో బ్యాంకులో తనఖా పెట్టో మళ్ళీ దీన్ని కొంటారు. కొనటం, దాన్ని మళ్ళీ బ్యాంకులో తనఖా పెట్టడం, ఆ తీసుకున్న డబ్బులతో ఇంకొకటి కొనటం, ఎంతసేపు అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్లు, చేబదుళ్ళు, కట్టాల్సిన లోన్లు, బ్యాంకుల వాళ్ళ ఫోన్లు, వీటితో అక్కడ పిల్లల ఇక్కట్లు, ఇక్కడ మీకు సమయానికి బ్యాంకులో కట్టాల్సిన లోన్లతో లోన్లతో తడివిట్లు, ఒకటా రెండా. ఈ విధంగా ఊపిరి తిప్పుకోలేనన్ని ఒత్తిళ్లతో మీరు సంపాదించిన ఆస్తులు ధరలు ఎంతెంత పెరుగుతున్నాయో నాకైతే తెలియదు కానీ వాటి లోన్ల మీద, బంగారం లోన్ల మీద, భూముల తనఖాల మీద రోజు రోజుకి పెరుగుతున్న వడ్డీలే కాదు, వాటితో పాటు పెరుగుతున్న షుగరు, రక్తపోటు మీపైనే కాదు నా మీద తమ ప్రతాపం చూపిస్తున్నాయి. ఈ వెతుకులాటల్లో మీరెంత మానసిక ఒత్తిడి అనుభవిస్తున్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంచాలని పిల్లలు ఎంత మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నారో మీకు అర్థమవుతోందా? మనం సుఖపడతామని పరాయి దేశంలో పడరాని పాట్లు పడుతూ మనకు డబ్బు పంపిస్తున్నారండి వాళ్ళు. ఆ పంపటం వెనక వయసులో ఉన్న పిల్లలు వాళ్ళ సుఖాలని, వాళ్ళ ఖర్చుల్ని ఎంతగా అదుపులో పెట్టుకుంటున్నారో, ఆ క్రమంలో ఎంత సంతోషాన్ని వాళ్ళు కోల్పోతున్నారో ఒక్క నిమిషమైనా మీరు ఆలోచించారా? అసలు మీకు అర్థమవుతోందా? ప్రశాంతతకు బదులు ఎంత తీవ్రమైన ఒత్తిడిని మీరు పెంచుకుంటున్నారో, ఆ ఒత్తిడిని తట్టుకోలేక మీకేమవుతుందోననేనండి నా బాధ, నా భయము అంతా.
హాయిగా కృష్ణారామ అనుకుంటూ బ్రతక్క ఎందుకు వచ్చిన తడివిట్లండి ఇవన్నీ. ఏమైనా అంటే ఇదంతా నీకోసమే, దురదృష్టవశాత్తు నేను పోయాననుకో నువ్వు ఎలాంటి ఇబ్బంది పడకూడదని అంటూ నా చుట్టూ ఒక పెద్ద సముద్రాన్ని సృష్టించేశారు. కానీ కానీ నా భద్రత కోసం నా చుట్టూ మీరు ఏర్పాటు చేయాలనుకున్న కంచె ఏర్పాట్లలో మీరు, మీతో పాటు నేను తోగడానికి లేకపోతే తాగడానికి గుక్కెడు నీళ్లు లేక దాహంతో అల్లాపడిపోతున్నామని గమనించలేకపోతున్నారు. అదే నా బాధంతా. అయినా నాకు తెలియదా మీ మాటల్లోని అంతరార్థం? గమనించలేనంత అమాయకురాలను అనుకున్నారా? నా కోసమే అంటే నిజమేనేమోనని నమ్మి ఏమీ మాట్లాడకుండా నేను నోరు మూసుకోనని పట్టించుకోనని. అదే నిజమైతే మీరన్నట్టుగా ఏదీ మన చేతుల్లో లేదు, మీకు తెలియటం లేదు. కానీ మీరు అన్నట్టుగా నాకంటే ముందే మీరే పోతే మీరు అనుకున్నట్టు ఆశించినట్టు నేను సుఖపడనండి. ఈ లావాదేవీలన్నీ ఒక కొలిక్కి తెచ్చేసరికి బతికుండి చచ్చిన దాన్నే అవుతాను. అయినా మీరే లేకపోయాక ఇవన్నీ నాకు అంత అవసరం అంటారా? మీరే చెప్పండి. అలా అని మిమ్మల్ని ఖాళీగా కూర్చోమని నేనేమీ మిమ్మల్ని నిరుత్సాహపరచడం లేదు. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు ఎవరైనా కష్టపడటంలో తప్పు లేదు. కానీ ఎంతవరకు? దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. చక్కగా అన్ని బాధ్యతలు సకాలంలో అయిపోయాయి. మన ధర్మం మనం నెరవేర్చాం. ఇంకా ఎందుకు ఈ హైరానా అంటున్నాను. ఈ వయసులో బాధ్యతలు తీరిన ఈ సమయంలో కావాల్సింది భవిష్యత్తు పట్ల జాగ్రత్తే గాని ఆస్తుల కోసం ఆరాటం కాదు. ఏదైనా మనం తిన్నది, చూసింది, ఎవరికైనా పెట్టింది, కట్టిందేనండి మనది. నిన్న అయిపోయింది, రేపు ఉందో లేదో కూడా తెలియదు. ఉన్నదల్లా ఈనాడే. రాబోయే రోజుల్లో ఏదో అనుభవిస్తామని అనుభవిద్దామని అనవసరమైన భయాలతో చేతిలో ఉన్నదాన్ని పారేసుకోవటం మీకే చెల్లింది. అది మీకు తెలియటం లేదు. ఈ తపనలో పడి, ఈ యావలో పడి మీరు ఏం పోగొట్టుకుంటున్నారో మీకు అర్థమవుతుందా? ఏనాడైనా వేళకింత అన్నం తింటం కానీ, సాయంత్రం వేళల్లో సరదాగా ఏ పార్కుకైనా వెళ్ళి కాస్తంత ఆహ్లాదంగా గడిపింది కానీ, ఏ ప్రవచనమైనా వినటం కానీ, ఏదైనా కలిసి చూడటం కానీ మన జీవితంలో భూతద్దంలో పెట్టి వెతికినా కనిపిస్తాయా అలాంటి సందర్భాలు? అంతెందుకు, ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పండి. ఒక్క పూట ఒక్క పూట అంటే ఒక్క పూట ప్రశాంతంగా ఆదమరిచి నిద్రపోయారా ఎప్పుడైనా? మనిషి సుఖంగా బ్రతకటానికి కోట్లకు కోట్లు అవసరం లేదండి. ఐదు వేళ్ళు తృప్తిగా నోట్లోకి వెళితే చాలదా? ఆలోచించండి. డబ్బు వ్యామోహంలో పడిపోయి ఆ మత్తులో మీరేం చేస్తున్నారో కూడా మీకు తెలియటం లేదు. లేకపోతే ఏమిటండి, కనీసం శ్రావణ మాసం అని కూడా చూడకుండా ఒక స్త్రీగా, మీ భార్యగా నా మనోభావాలకు ఏమాత్రం విలువనివ్వకుండా మెళ్ళలో మంగళసూత్రాలు తీసుకెళ్లటం, ఇల్లు అమ్మాలనుకోవటం చూస్తుంటే సంపాదన పట్ల మీరు ఎంతగా బానిస అయిపోయారో, డబ్బు పట్ల మీకున్న పిచ్చి ఎంతగా పెరిగిపోయిందో అర్థమవుతుందంటే అర్థం అవుతుంటే భయం వేస్తుందండి మీరేమైపోతారో అని. సిగరెట్లు, తాగుడు, స్త్రీ లోలత్వం ఇవే కాదండి వ్యసనాలు. వీటి వల్ల పరువు, ప్రతిష్ట, ఆరోగ్యం, డబ్బు మాత్రమే పోయాయి. కానీ అవసరం లేని అలవి మాలిన సంపాదన కోసం పాకులాడటం కూడా వ్యసనమే. ఈ వ్యసనం వల్ల డబ్బు పోగవుతుందేమో కానీ మనసుల్ని, మమతల్ని, బాంధవ్యాలని, ఇంకా చెప్పాలంటే మనుషుల్ని కోల్పోతాం. ఉత్తరం చదవటం ఇంకా పూర్తి కానే కాలేదు. ఇంతలో బ్యాంక్ అటెండర్ వచ్చి, అప్రైజర్ సార్ వచ్చారండి, గోల్డ్ లోన్ ఆఫీసర్ సారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయింది. స్థాణువై కూర్చుండిపోయాడు కూర్చున్న చోటే రామచంద్రం. ఒక్కసారిగా నరాలన్నీ చచ్చుబడిపోయిన భావన, చుట్టూ అంతమందున్నా ఏదో తెలియని స్తబ్దత. అకస్మాత్తుగా ఒక పచ్చి నిజం కళ్ల ముందు ఆవిష్కృతమయ్యేసరికి ఎక్కడో ఏదో తెగిపోతున్నట్టు, తను కట్టుకున్న ఆకాశ హర్మ్యాలేవో తన కళ్ల ముందే కూలిపోతున్నట్టుగా. అటెండర్ వచ్చి అప్రైజర్ వచ్చిన సంగతి మళ్ళీ గుర్తు చేసినా పట్టించుకోకుండా మిగతా సగం చదవకుండానే ఉత్తరాన్ని మడిచి జేబులో పెట్టుకుంటూ మెల్లగా బయటికి దారి తీశాడు. మెట్లు దిగుతూనే జేబులోంచి సెల్ ఫోన్ బయటికి తీసి ఇంటికి డయల్ చేశాడు. జానకి, రేపు శ్రావణ శుక్రవారం పూజ చేసుకుంటానన్నావుగా, పాలవెల్లి, కలువ పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు, పోక చెక్కలు, పత్రి, ఇంకేమైనా కావాలంటే చెప్పు పూజకి, అవి కూడా తెచ్చేస్తాను అంటూ కాగితం కలం తీసి జానకి చెప్పేవి రాసుకోవటంలో బిజీ అయిపోయాడు రామచంద్రం. అదండి కథ. ఈ కథ ఈనాడు ఆదివారం అక్టోబర్ ఐదు రెండు వేల పద్నాలుగులో ప్రచురితమైంది. చూసారా, ఆడవాళ్ళుగా వాళ్లకుండే ఆశలు, వాళ్లకుండా వేసుకోవాలి, ఇలాంటివి ధరించాలి, ఈ వయసులో ధరించకపోతే ఇంకెప్పుడు ధరిస్తాం, ఇలాంటి మాటలు మనం ఎక్కువగా వింటూ ఉంటాం. అలాగే ఈ కథలో కూడా ఆమె అలాగే అడిగింది. కానీ డైరెక్ట్గా భర్తకు చెప్పలేక, ఆయన్ని బాధ పెట్టలేక ఒక ఉత్తరం రాసిపెట్టింది. దాంట్లో కూడా భర్త మీద కరుణే. ఎందుకంటే భర్త ఏం భరిస్తున్నాడో, ఏం చేస్తున్నాడో ఏ భార్యకి తెలియకపోవచ్చు. అలాగే భార్య బాధలేమిటో పూర్తిగా భర్త కూడా అర్థం చేసుకోలేకపోవచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే ఇలాంటి సందర్భాల్లో ఆయన స్థిరాస్తుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వీళ్ళేమో ఇంట్లో ఎంత బంగారం వేసుకుంటే బాగుంటుంది, ఏదైనా పూజ చేసుకోవడానికి బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ కథలో ఈ కథలో కూడా అదే జరిగింది. అందుకే ఆమె రాసిన లెటర్ లెటర్ ఆయనకు బాగా అర్థమైంది. ఏమిటంటే చిన్న చిన్న ఈ కోరికలు అవి మనం తీర్చలేకపోతే ఎలా అని చెప్పని దాన్ని తీసుకుని బ్యాక్ వచ్చేయటం జరిగింది. ఏదేమైనా ఒక అద్భుతమైన కథ, దాంట్లో తేడా లేదు. ఇంకొకటి ఏంటంటే కన్నెగంటి అనసూయ గారు ఆమె రాసినటువంటి ఆ పదజాలం కూడా ఎంత చక్కగా ఉందండి నిజంగా. అంటే బాగా చాలా క్లియర్గా ఒక భార్య మనసు ఎలా ఉంటుంది, ఒక భర్త ఎలా మనసు ఎలా ఉంటుంది అనేది ఎంత స్పష్టంగా వాళ్ళ వాళ్ళ పరిచయాల ద్వారా కానీ వాళ్ళు మాట్లాడే మాటల వల్ల కానీ మనకి ఎలా అర్థమయ్యేటట్టు చెప్పగలిగారు. ఎంత సింపుల్గా ఉంది, మన ఇంట్లో మాట్లాడుకున్నట్టే అంత చక్కగా రాశారు. ఏదేమైనా మీ అందరి సపోర్ట్ వలన నేను ఇన్ని కథలు చదవగలుగుతున్నాను, నేను కూడా కొన్ని నేర్చుకోగలుగుతున్నాను. అది మీ అందరి చలువ వల్లే. మీరు ఇలాగే దీన్ని ముందుకు తీసుకెళ్తే మీకు ఇంకా మంచి కథలు అందించడానికి ఈ శ్రీనివాస్ ప్రయత్నిస్తూనే ఉంటాడు. Thank you.